ఈశాన్యంలో ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. శివుడికి చాలా మూర్తులు ఉన్నాయి, అందులో ఒక మూర్తి ఈశానుడు. ఈశ్వరుడు యొక్క పంచమ ముఖస్వరూపం ఈశానం అంటే. ఆ ఈశానుడికి లక్షణం ఏమిటి? ఆధిపత్యం, పదవి ఇవ్వడం. అంచేత ఈశాన్యం దిక్కులో ఉన్న ఈశానుడు అనే పేరుతో ఉన్న శివుడు మనకి ఆధిపత్యం, పదవులు ఇస్తాడు. పదవులు ఇచ్చే దిక్కు కనుక ఆ దిక్కు కొంచెం పెరగాలి, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ ఉంటే ఈశాన్యం మరీ ఈడ్చేస్తుంది. సహజంగా అన్ని దిక్కుల కంటే ఈశాన్యం ఒక్క పెసరు, ఒక ముగ్గు పెరిగితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది కనుక దానివల్ల మనకు ఆధిపత్యం వస్తుంది. మన డబ్బు మీద మనకు ఆధిపత్యం, మన గృహంలో మనకు ఆధిపత్యం, మంచి పదవులు లభించడం, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈశాన్యం దిక్కు పెరగడం అన్ని రకాలుగా మంచిది. వాస్తుశాస్త్రంలో ఈ విషయంలో ఒకప్పుడు బృహస్పతి రాశాడు, ఆ తర్వాత వరాహమిహిరుడు లాంటి వాళ్ళు రాశారు, మహానుభావులు అందరూ రాశారు. బృహస్పతి అయితే ప్రత్యేకంగా ఏ ఈశాన్యం ఎంత స్వల్పముగా పెరిగితే, మరి ఎక్కువ అలా స్వల్పముగా ఈశాన్యం పెరిగితే అటువంటి వారికి ఆధిపత్యం ఎప్పుడూ పోదన్నాడు. ఒక్క దక్షిణం వైపు మాత్రం ద్వారం లేకుండా చూసుకుంటే సంపదలు పెరుగుతాయి. అందుకే దక్షిణ ద్వార రహిత వర్ధమానాధన ప్రద. ఇంటికి దక్షిణం వైపు ద్వారం లేకపోతే ఆ ఇంటికి వర్ధమాన గృహం అని పేరు. దానివల్ల ఏమిటి? ధనం పెరుగుతుంది. కొంతమందికి దక్షిణం దిక్కు పడదు. ఒకవేళ దక్షిణం వైపు ద్వారం పెట్టుకోవాల్సి వస్తే కర్మగాలి ఆగ్నేయం వైపు పెట్టండి తప్ప మధ్యలో పెట్టద్దని చెప్పారు. ఇవాళ రోజున ఎవడికి పడితే వాడే వాస్తు పురుషుడు, పిడక పురుషుడు. కాబట్టి అసలు శాస్త్రాలు పక్కకి వెళ్ళిపోయి మీరు కావాలంటే చూడండి, బృహస్పతి యొక్క శాస్త్రంలో దక్షిణ ద్వారరహిత వర్ధమానాధన ప్రధానం ఉంటుంది. కాబట్టి దక్షిణ ద్వారం లేకుండా ఉండాలని, ఈశాన్యం పెరగాలని, ఇవన్నీ వాస్తులో నియమాలు. ఇంకా విచిత్రం ఏంటో తెలిసిన, ఈశాన్యంలో మాత్రమే నుయ్యి ఉండాలట, ఇంకో దిక్కులో నుయ్యి ఉండకూడదట, గొయ్యి ఉండకూడదట. ఎవరు చెప్పాడండి ఇవన్నీ? ఏమన్నా పాతకాలంలో చెప్పారా? అసలు పూర్వకాలంలో నైరుతి దిక్కులో కూడా గొయ్యి ఉండే తెలిసిన మీకు? ఆ రోజుల్లో ఇళ్లలో సుఖంగా లేరా? కాబట్టి తెలిసి తెలియక అరకొరగా ఏ ఇంటికి ఏ నియమమో తెలియకపోవడం వల్ల అన్నిటికీ ఒకటే నియమం పెట్టడం వల్ల వచ్చిన ఇబ్బంది. కానీ సరి అయిన రీతిలో వాస్తుశాస్త్రాన్ని సంస్కృత శ్లోకమునకు అర్థము తెలుసుకుని కనుక తీయగలిగితే వాస్తు వల్ల చాలా లాభాలు పొందుతాం. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్పే ముందు ఆ శ్లోకంలో ఏముంది, దాని అర్థం ఏమిటో తెలుసుకుని చేస్తే మంచిది. ఏదైనా ఈశాన్యం కొంచెం పెరిగితే మాత్రం ఆ ఇంట్లో నివసించేవాడికి పదవులు పెరుగుతాయి.